సముద్ర మట్టానికి మూడు వందల మీటర్ల హైట్లో ఉన్న శిబిరాలు ఇవన్నీ గాయస్ అది వచ్చేసి బుర్జు అనమాట హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు మై ఛానల్ నేను మీ నేచర్ బాయ్ హరిని ఫ్రెండ్స్ ఈరోజు వచ్చేసి గండికోటలో అయితే నేను ఉన్నాను అనమాట ఇది గండికోట తొమ్మిదో భాగం అనమాట మీరు ఇంతకు ముందు వీడియోల్లో చూసింటే పడమటి భాగము దక్షిణ భాగాన్ని చూశారు ఇప్పుడు వచ్చేసి ఉత్తర భాగాన ఉన్న కోట గోడలు ఇక్కడున్న కొన్ని సైనిక శిబిరాలు ఇంకొక రాజు కూర్చున్నే తలేటి గుండ అనే ఒక పదం ఉంది అనమాట అక్కడ కూర్చొని రాజు మజ్జిగ చిరికి వెళ్ళే యాత్రికులకు కొంచెం పోసేవాళ్ళు అది కూడా చూపిస్తాను అనమాట ఇట్లా ఇప్పుడు వచ్చేసి మనం ఉత్తర భాగాన ఉన్న కోటని విశ్లేషిస్తామన్నమాట ఇప్పుడు వచ్చేసి ఇప్పుడు వచ్చేసి మనం వెళ్దాం ఇప్పుడు నేను మా చిరన్న మా మిత్రమా ఉన్నాం ముగ్గురమే ఎప్పుడు తిరిగినా సినిన్న దక్షిణ భాగాన్ని వీడియోలు తీయలేదు ఇప్పుడు వచ్చేసి మనం బాగా తిరిగి వీడియోలు తీసి మీరు చూడండి ఇలాంటి ఎన్నో మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి వెల్కమ్ టు తొమ్మిదో భాగం ఎస్ చూడండి ఎట్లుందో రూటు లెన్స్ కూడా కొంచెం పెద్దగా పెట్టినా బాగా కనపరావాలని ఇదంతా వచ్చేసి మనం పడమటి బాగానే ఉన్నాం అన్నమాట ఇంకా ఇదంతా ఉండేది వెళ్తున్నాం ఆడస్తేశ్వర సాంకోన ఉంది అనమాట ఇటు సైడ్ చూడండి కోట ఎలా ఉందో అంత సైడు మ్యాక్సిమం ఎవరు రారు ఆ ఉన్నాయి ఉన్నాయా పోతున్నాం అన్నమాట చూ మా చిన్న మా మిత్రుడు వెళ్తున్నారు ఇద్దరు నేను వెనకలు ఉన్నా ఫుల్ లగేజ్తో వచ్చినాం ఏదో చాలా వీడియోలు తీయాలని సార్లు వచ్చినాం రెండు సార్లు మాకు జరిగిన నష్టాలను ఇప్పుడు బ్యాగులు వేసుకున్నాం పూర్తిగా చూడండి అసలు ఎండ కూడా ఎండ కూడా ఎక్కువ వస్తుంది సార్ కట్టడాలు అన్ని చిన్న చిన్న గృహాలు సైనిక శిబిరాలు అవన్నీ అక్కడ గోడలు ఉన్నాయి చూడండి తక్కువ గృహాలు ఉన్నట్టున్నాయి అటు సైడు చాలా బాగుంది అట్లొచ్చి ఇట్లొచ్చినాం వాళ్ళు ముందుగా పోతున్నారు అమ్మాయస

ఇట్లుంది చూడండి అంత చిన్న కరీం కోట పెద్ద కరీం కోటనా ఇది ఎంత గృహం మాదిరి ఉంది చూడండి ఇక్కడ చూడండి గాయ్స్ మొత్తం కోటలు సైనిక శిబిరాలు ఇవన్నీ సౌండ్ బాగుంది అని చెప్పండి నాది కాదు మైకు నా చిన్నది చూడండి సైనిక శిబిరాలు అంతా ఇక శిబిరాల దగ్గర అయితే ఇప్పుడు చూడండి ఇవన్నీ సైనిక శిబిరాలు అనమాట డీటెయిల్గా కూడా చూడండి నీట్గా గోడలు అన్నీ ఉన్నాయి కాపలా కాసేదానికి ఇటు సైడ్ నుంచి ఏమన్నా సైనికులు వస్తారని కాపలా కోసం ఇవి నిర్మించుకొని ఇక్కడ కాపలా ఉండేవాళ్ళు అనమాట అక్కడ కూడా చూడండి కోట కూడా అక్కడ ఆ సైడ్ కూడా ఉంది మొత్తం చూడండి ఇదంతా నిర్మాణం చూడండి అసలు ఇలా ఉందా ఇక్కడ ఒక చిన్న కరీంకోట పెద్ద కరీంకోట అని ఈ దీనిలో పేర్లు అంతే ఇటు సైడు అటు సైడు ఇట్లా ఉన్నాయి అన్నమాట మా మిత్రుమ మా చిన్న వెళ్తున్నాడు మనం కూడా వెళ్దాం చూసేవి ఉన్నాయి చాలా సీ గైస్ చూడండి పడమటి భాగాన కోట కూడా లాస్ట్ అక్కడ ఉంది చూడండి కొంచెం అటు సైడ్ నుంచి కిందికి కూడా దిగొచ్చు అనమాట గుర్జు కోట చెరువు పెనా నది చెరువు కాదు సంథింగ్ బాగుంది ఇక్కడ లొకేషను గాయస్ చూడండి గాయస్ ఉత్తర భాగాన ఉన్న పెన్నా నది ఇది పడమటి భాగాన నుంచి ఉత్తర భాగానికి వస్తుంది పెన్నా నది అది అగస్తేశ్వర స్వామి కోన అనమాట ఇప్పుడు వచ్చేసి మన కోట గోడ మీద ఉన్నాం ఇప్పుడు చూడండి ఎక్సలెంట్ ఉంటుంది అనమాట కోట కొంచెం జారినా కూడా ఫట్టే అక్కడ చేపలు పడుతున్నారు గాయస్ ఇప్పుడు డ్రోన్ ఎగరేసి విజువల్ని మన కెమెరాతో బంధిస్తాం అది వచ్చేసి బుర్జు అనమాట అది ఉత్తర భాగాన ఉన్న బుర్జు ఇప్పుడు ఆ కొండ మీదకి ఎక్కుతున్నాం మేము అక్కడ ఏందో మానవాళ్ళు నివసించే చోటు ఉంది డిస్కవరింగ్ చేస్తాం బాగా ఎంజాయ్ చేస్తాం కొండ ఎక్కుతున్నాం అంతా గండి కోటలు ఎంత ఉందంటే అసలు ఆశ్చర్యపోతారు అన్నారు ండా అంతే తిరిగి అంత ఉంది అక్కడ అది ఆ బుర్జు కూడా తీసినాం అది అది పూర్తిగా పడమర్ దిక్కుంది అది పూర్తిగా పడమర్దిక్కుంది ఇవ ఇవంతా కోడ కోటకు ఉత్తర భాగాన్ని వస్తాయి ఓ అమ్మా ఇట్ల నుంచి ఇట్లా ఈ కొండ ఎక్కుంటే వచ్చినాం చాలా కష్టపడినాం అనమాట చూడండి ఇది ఏం ఇది ఇక్కడ రాళ్ళ మీద రాయి ఎట్లా పెట్టినారో అర్థం కావాలి దీని రౌండ్ కూడా ఇట్లా పెట్టినారు చూడండి రాయి మీద రాయి పెట్టినారు గమనించండి ఇది ఏదానికి సూచనను అర్థం కాలేదన్నమాట ఇది ఎడ్ సైడ్నో చూపిస్తుంది అనమాట ఇది మనకి ఉత్తర భాగాన ఉంది అనమాట ఇది దీనికి కొత్త పేరు నామకరణం చేద్దామని అనుకుంటున్నాను నేనైతే చూడండి ఇది పీక్ అంటే ఇది సముద్ర మట్టానికి మూడు వందల మీటర్లు ఉంటుంది సముద్ర మట్టానికి మూడు వందల మీటర్లు హైట్లో ఉంటుంది అనమాట ఇది చూడండి దీనికి నామకరణం పేరు ఆలోచిస్తున్నాను మేము కొంచెం అలిసిపోయి అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి ప్రశాంతంగా నీళ్లు తాగి నేను మా అన్న మా మిత్రమా మా అన్న ఎక్విప్మెంట్ చూడండి మైకు ఫోను నాది మైక్ లేదు ఏం లేదు ఇంటర్నల్ మైక్ ద్వారానే వాయిస్ వస్తుంది వాటర్ తాగినాం ప్రశాంతమైన వాతావరణంలో ఒక జామ పండుని తింటున్నాం ఎవరు చూడండి వింత ప్రదేశంలో ఉన్నాం ఇప్పుడు శ్రీనన్న నన్న జంక వస్తున్నాడు చూడండి ఆహ్లాదంగా ఉంది మాకైతే ఇప్పుడు ఇక్కడ ప్రశాంతంగా ఆ రాగేశ్వర స్వామి కోన కోటని వ్యూ చూసుకుంటూ ప్రశాంతంగా ఇది వాటర్ తాగుతా తింటే ఒక అద్భుతమైన వనభోజనాన్ని కూర్చున్నట్టు ఉంది మాకు ఇంతైనాది ఇదే చూడండి గాయస్ ఇప్పుడు వచ్చేసి నేను సముద్ర మట్టానికి మూడు వందల మీటర్ల హైట్లో ఉన్నాను అనమాట ఇక్కడ చూడండి గండికోటలో రాయి రాయి మీద రాయి రతనాల రాయి రతనాల సీమలో ఉన్న గండికోట ఇది చూడండి రతనాల సీమ రాయి అనమాట దీన్ని నామకరణం చేసినాం ఇప్పుడే రాయి చూడండి గాస్ దీని మీదకి అయితే ఎక్కాను అనమాట రాయి మీదకి చూడండి చుట్టూ రౌండ్గా కన్స్ట్రక్షన్ టైప్ నుండి ఈ రాయిని ఒక రాయి ఒక రాయి మీద ఒక రాయి అట్లా మూడు స్టెప్పులు అయితే పెట్టినారు మధ్యలో దీలో ఉంది ఇట్లా చీలిక ఏదో ఇదైతే ఏదో సూచిస్తుంది ఇట్లా ఇట్లా వెళ్తే ఏమన్నా వజ్రాలు వైడూర్యాలు బంగారం ఉందేమో మనకైతే తెలియదు కాబట్టి ఈ గుర్తు ఏదానికి పెట్టినారు దీని పేరు రాయి మీద రాయి రత్నాల రాయి ఓకే అనమాట చూడండి పెన్నది మనం ఉత్తర భాగాన ఉన్నాం చూడండి అక్కడ బుర్జు అక్కడ కనబడుతుంటుంది ఏది మన మసీద్ ఇది అన్ని గుడి వస్తుంది అదే గుడి గోపురం కూడా కనబడుతుంది ఈ రాయి నుంచి దిగేసినానమాట దిగేసి ఇట్లా వెళ్తున్నాం కొండ దిగాలి మళ్ళా సరే సిని చూడండి గ్యాస్ కొంచెం రిస్కీ ఆవు టెక్చర్ చూడండి కష్టం మిత్రమా ఇక్కడ చూడండి ఎట్లుందో చూడండి అట కోట ఆ ఎడ్జులో ఎట్లా కట్టినారో అర్థమే కావడం లేదు అమ్మ కంసిననా త్వరగా దిగుతున్నాం మేము కొండని అటు సైడ్ ఎక్కి ఇటు సైడ్ దిగుతాం ఇక్కడేం జారు నేను పోతాది కావాలంటే నువ్వు జాగ్రత్త నువ్వు ఇక్కడేం జరుగుతుంది రండి ముళ్ళులు ఇల్లు గైస్ కొండ దిగేసినామన్నమాట ఇప్పుడు చూడండి ఇక్కడ కోట ఎక్కువ కోట కోటగోడ సైడ్ స్టెప్స్ ఉన్నాయి ఏంది మిత్రమా ఎక్సలెంట్ ఉంది జీవి చెట్ట జీవిచెట్ట ఈ గోడలు బాగా జాగ్రత్త ఆ షెట్ కాడ కూర్చున్నా ఆ కొండ నుంచి దిగామిటా ఉత్తరం వైపు ఉత్తరం వైపు కోట గోడ మీద ఇప్పుడు ఎక్కినాం ఇదేం షెట్ మిత్రమా ఇది చెంకులోనే ఇది డిఫరెంట్గా ఉంది ఇది చూడండి ఎంత వంపుగా తిరిగిందో ఎంత స్టైల్గా కూడా ఉంది గోడ అనమాట చూడండి ఎట్లుందా అక్కడేదో గృహ టైప్ ఉంది దాని అయితే ఇప్పుడు చూద్దాం మనం డ్రోన్ పంపించి అక్కడ అంతా చూడండి అసలు ఇక్కడ మానవులు ఎట్లా కట్టినారో అర్థమే కాలే మానవుల దయాల కట్టినది కంపల్సీ అర్థం లేదు గోడ మంత్రాలతో కట్టినారేమో గోడలు మంత్రాలతో గోడని ఏదో ఒక శక్తి